subhashithaalu.
Hi friends, ఇవాళ మనం ఒక సంగీత ప్రేమికుడి కథ విందాం. అతని పేరు కబీర్. అతనికి నేమ్ ఫేమ్ మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు, కానీ అతనికి కావాల్సిన ఒకే ఒకటి ఏంటంటే సంగీతం నేర్చుకోవడానికి ఒక చిన్న అవకాశం. అతని హృదయం అంతా సంగీతంతో నిండిపోయి ఉండేది. అసలు ఈ పేదవాడు ఎలా గొప్ప సంగీత పాఠశాలకి చేరాడు? దేవుడు అతనికి ఎలా ఆశ్చర్యంగా అవకాశం ఇచ్చాడు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీరు ఇంకా ఈ సుభాషితాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కథలు హిందీ మరియు ఇంగ్లీష్లో చూడడానికి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊర్లో అంతా గోలగోలగా ఉండే లోకంలో ఓ నిశ్శబ్దంగా జీవించే బాబు ఉండేవాడు. అతని పేరు కబీర్. ఆ ఊరిలో పిల్లలు రకరకాల ఆటలు ఆడేవారు. కొందరు క్రికెట్ ఆడేవాళ్ళు, కొందరు వీడియో గేమ్స్ ఆడేవాళ్ళు. కానీ కబీర్కి మాత్రం ఒకటే ఇష్టం, అదే సంగీతం. అతనికి ఒక పాత గిటార్ ఉండేది. అది అతని తాతయ్య ఇచ్చింది. కానీ ప్రతి సాయంత్రం సరస్సు దగ్గర కూర్చొని కబీర్ ఆ గిటార్ మీదే మంచి సంగీతాన్ని వాయించేవాడు. కబీర్కి ఒక చిన్న కల ఉండేది. ఏదో ఒక రోజు స్టేజ్ మీద సంగీతం వాయించాలి అని గొప్ప కల ఉండేది. ప్రతి రాత్రి చుక్కల్ని చూస్తూ దేవుడిని ఒకటే కోరుకునేవాడు. దేవుడా, నాకు గొప్ప పేరు అవసరం లేదు, మంచి సంగీతం నేర్చుకోవడానికి ఒకే ఒక్క అవకాశం ఇవ్వు అని. అలా కొన్ని నెలల తర్వాత అతని స్నేహితులు నగరానికి వెళ్ళిపోయారు. కొంతమంది సంగీత అకాడమీకి చేరిపోయారు. కానీ కబీర్ మాత్రం ఊళ్ళోనే ఉండి తల్లితో కలిసి టీ స్టాల్ నడుపుతూ గిటార్ వాయించేవాడు. ఆ గిటార్ ఇంకా పాతబడిపోయింది. అతని ఆశ కూడా మెల్లిగా తగ్గిపోయింది. ఒకరోజు చూడడానికి మంచిగా కనిపించే ఓ పెద్ద ఆయన టీ స్టాల్ దగ్గరికి వచ్చాడు. కబీర్ టీ పోస్తూ హమ్ చేస్తూ ఉండడాన్ని గమనించాడు. అతని పాట విని ఆయన, ఈ పాట నువ్వే ట్యూన్ చేశావా అని అడిగాడు. కబీర్ నవ్వుతూ తల ఊపాడు. నాకు ఆనందంగా ఉండాలని వాయించేవాడిని అని అన్నాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, నాకు ఇంకా వినాలనుంది అన్నాడు. కబీర్ సంతోషంగా తన పాత గిటార్ తీసుకొని ఆనందంగా పాట మొత్తం వాయించాడు. ఆయన నిశ్శబ్దంగా పాట మొత్తం విని ఒక్క మాట కూడా చెప్పకుండా టీ తాగి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
రెండు వారాల తర్వాత కబీర్కి ఒక లెటర్ వచ్చింది. అది దేశంలోనే గొప్ప సంగీత పాఠశాల నుంచి వచ్చిన అడ్మిషన్ లెటర్. అది కూడా పూర్తి స్కాలర్షిప్తో సహా. ఆ టీ తాగిన పెద్ద ఆయన ఎవరో తెలుసా? ఆ మ్యూజిక్ స్కూల్ సీఈఓ. ఆయన తన పాఠశాల కోసం నిజమైన ప్రతిభ వెతుకుతూ ఉన్న సమయంలో అనుకోకుండా కబీర్ని కలిశాడు. కబీర్ ఆ మ్యూజిక్ స్కూల్కి వెళ్ళిన మొదటి రోజున ఆ స్కూల్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఒక్క క్లాస్ కాదు, ఒక్క టీచర్ కాదు, తన కళ్ళ కన్నా పెద్దగా, గొప్పగా, అందంగా ఉంది ఆ స్కూల్. ఆకాశం వైపు చూస్తూ మౌనంగా నవ్వి, దేవుడా, నన్ను చాలా రోజులుగా వెయిట్ చేయించావు, కానీ ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చిన ఈ అవకాశం చాలా రెట్లు పెద్దది అని లోపల కృతజ్ఞత చెప్పుకున్నాడు. కొన్నిసార్లు మనకి దేవుడు ఏమీ సహాయం చేయట్లేదు అని అనిపిస్తుంది. కానీ దేవుడు మన కోసం ఏదో గొప్పగా సిద్ధం చేస్తున్నాడని అర్థం. ఓ చిన్న ఆశ, ఓ చిన్న పాట చివరికి కబీర్ జీవితాన్ని మార్చేశాయి. ఇలాంటి అద్భుతమైన అవకాశాలు మనందరికీ రావాలని కోరుకుంటూ, ఇంకా ఇలాంటి కథలు మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే మా సుభాషితాలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో చెప్పండి. లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో అందమైన నీతి కథతో. Thank you.